Yeah, good morning leaders, very good morning అండి. నా పేరు samathamadhu from Warangal. So ఈరోజు వచ్చేసి మనం కాజీపేట డిఎల్సిపిలో ఉన్నామండి. సో ఇదేంటి అంటే షాప్ చేంజ్ చేస్తే లైఫ్ చేంజ్ అవుతుంది అన్న కాన్సెప్ట్ కోసం ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతూ ఉన్నది. సో ఇదేంటి అంటే కనుక VESTIGE షాప్ అండి. ఇందులో ఏముంటుంది అంటే complete organic food supplements and home needs products అన్నీ ఉంటాయండి. సో ఎందుకు నేను దీని గురించి చెప్తా ఉన్నా అంటే మేము ఒక సంవత్సరంన్నర క్రితము ఆ షాప్ చేంజ్ చేసి ఈ షాప్కి రావడం జరిగింది. సో రావడం ద్వారా మాకేం వచ్చింది అంటే కనుక మేము ఒక ఫస్ట్ టైం టైం షాప్కి వచ్చినప్పుడు ఒక నూట యాభై రెండు రూపాయలు మాకు క్యాష్ బ్యాక్ రావడం జరిగింది. బాగుంది కదా అని కంటిన్యూ చేస్తే ఇప్పుడు మా మేము వాడుకొని మాకు తెలిసిన వాళ్ళకి చెప్పడం ద్వారా మాకు ఒక పర్ మంత్ వచ్చేసి లక్ష ముప్పై మూడు వేల రూపాయల ఇన్కమ్ మేము తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇప్పటి వరకు మేము వెస్టేజ్లో వచ్చేసి ఒక పదకొండు నుంచి పన్నెండు లక్షల రూపాయలు ఎర్న్ చేయడం జరిగింది షాప్ చేంజ్ చేయడం ద్వారా. అదేవిధంగా ఒక పదిహేను లక్షల కారు కూడా తీసుకోవడం జరిగింది. మా సార్ గవర్నమెంట్ టీచరు, పార్ట్ టైంగా కలిసి మేము షాప్ చేంజ్ చేసి మా ఫ్రెండ్స్కి మా రిలేషన్స్కి చెప్పడం ద్వారా ఈరోజు మేము ఒక పన్నెండు లక్షల రూపాయలు సంపాదించగలిగినాం. సో ఇందులో ఏముంటుంది అనుకుంటే కనుక చూడండి లీడర్స్, మనం రెగ్యులర్గా కుకింగ్ ఆయిల్, సో అదేవిధంగా daily care shampoos, so types ఉంటాయండి ఇందులో మన హెయిర్కి సంబంధించి. అదేవిధంగా క్లిన్జర్, టోనర్, అదేవిధంగా body lotion, hand wash, so ఒక మూడు రకాల పేస్ట్ అనేది ఉంటుంది. సో చాయ్ పత్తి రెగ్యులర్గా మార్నింగ్ అవసరం కదా. సో మన పిల్లల గ్రోతింగ్ కోసం ప్రోటీన్ పౌడర్, పెద్దవాళ్ళ కోసం protein, fibre, energy drink drink, అదేవిధంగా ఫేర్నెస్ క్రీమ్స్. సో మెయిన్గా లేడీస్కి floor cleaner and washroom cleaners and cloth wash and మనం ఇల్లు నీట్గా ఉంచుకోవడానికి, తుడుచుకోవడానికి, పనిచేయడానికి ఉమెన్స్కి వచ్చేసి ఫేర్నెస్ క్రీమ్స్ అండి. అదేవిధంగా ఇన్ని రకాల బ్యూటీ ప్రోడక్ట్స్ కూడా మన దగ్గర ఉండడం జరిగింది. సో మెయిన్ కేటగిరీ వచ్చేసి హెల్త్ అండి. ఆరోగ్యం బాగుంటేనే ఆదాయం కూడా రావడం జరుగుతుంది కదా. సో ఇక్కడ వచ్చేసి వెయిట్ లాస్ మేనేజ్మెంట్, అదేవిధంగా మన హార్ట్ బాగుండడానికి ఫ్లాక్స్ ఆయిల్, సో నోని, మన ఐస్ బాగుండడానికి I support, మెయిన్గా లేడీస్ కోసం అండి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కోసం శతావరి మ్యాక్స్ వంద రోగాలని నయం చేయడానికి ఉపయోగపడేటువంటిది. సో అదేవిధంగా కుర్కుమిన్, సో ఇట్లా చాలా రకాల ప్రోడక్ట్స్ మోకాళ్ళ నొప్పులకు సంబంధించి, సో షుగర్ కోసం, బీపీ కోసం ఇన్ని రకాల ప్రోడక్ట్స్ అనేది మన VESTIGE షాప్లో దొరకడం జరుగుతూ ఉన్నది. సో మేము అల్టిమేట్ నేను చెప్పేది ఒకటి ఏంటి అంటే షాప్ చేంజ్ చేసి మేము డబ్బులు అనేది సంపాదించుకోవడం జరుగుతూ ఉన్నది. మీలో గనక ఎటువంటి పెట్టుబడి లేకుండా డబ్బులు సంపాదించుకోవాలనే ఆలోచన ఉంటే ఈ వీడియో మీకు ఎవరైతే షేర్ చేస్తా ఉన్నారో ఆ వీడియో చూడండి. సో వాళ్ళకి కాల్ చేయండి. పెట్టుబడి లేని వ్యాపారం, షాప్ చేంజ్ చేస్తా లైఫ్ చేంజ్ అవుతుందన్న కాన్సెప్ట్లో మేము చేస్తున్నాం. సో మీరు కూడా మా ఫ్యామిలీలోకి రావాలని చెప్పేసి కోరుకొని వీడియో తీయడం జరిగింది. అదేవిధంగా వచ్చేసి మనకి ఇక్కడ అగ్రికి సంబంధించినవి కూడా ఉండడం జరుగుతుంది. సో రైతుకు మెయిన్గా ఏంటంటే పెట్టుబడి తగ్గించి దిగుబడి పెంచడానికి ఒక ఎనిమిది రకాల అగ్రి ప్రోడక్ట్స్ ఉండడం జరిగింది. సో ఇది వచ్చేసి చౌడు భూమికి ఉపయోగపడేదండి. సో నెక్స్ట్ వచ్చేసి కొన్ని రకాల ప్రోడక్ట్స్ తెగుల్స్కి సంబంధించి, వైరస్లకు సంబంధించి ఉంటుంది. ఇవన్నీ కూడా మనం రైతుకు సజెస్ట్ చేస్తే కనుక వాళ్ళ పంట దిగుబడి అనేది రావడం జరుగుతుంది. సో అక్కడ వచ్చేసి గ్రాన్యువల్ బస్తా అండి, అగ్రి అగ్రి గ్రాన్యువల్స్. సో ఇవన్నీ కూడా మన దగ్గర ఒక నాలుగు వందల యాభై ప్లస్ న్యాచురల్ ప్రోడక్ట్స్ ఉండడం జరిగింది. మీరు వాడుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. నలుగురికి చెప్తే ఆదాయం అనేది రావడం జరుగుతుంది. సో మీరు అందరూ కూడా వెస్టేజ్ ఫ్యామిలీలకు వచ్చి డబ్బులు సంపాదించుకుంటారని నేను కోరుకుంటా ఉన్నాను. I wish you all the best. Thank you.